ఎవరు సాధనలో భంగాన్ని పొందుతారో తెలుసా? గురువు పైన, గురువిచ్చిన మంత్రం పైన, ఆ యొక్క మంత్రం యొక్క అధిష్టాన దేవత పైన సన్నపాటి నమ్మకం ఉన్న వాళ్ళే సాధనలో వైఫల్యం అవుతారు. ఇప్పుడు ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి అనుమన్నాడు నారదుడు. అది ఆ మర్రి ఈ మర్రి రామ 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 రీమ రీమ రామ అయిందిగా. అంటే గురువు పైన, గురువిచ్చిన ఉపదేశ మంత్రం పైన, ఆ యొక్క మంత్రము ఏ దేవతను ఉద్దేశించిందో, ఏ శక్తిని ఉద్దేశించిందో దానిపైన నమ్మకం పెట్టుకోగలిగి గుడ్డిగా నడిచి నడిచేయాలంతే ముందరికి. అదే మనల్ని గట్టెక్కిస్తుంది
ఓ సాధన పట్టుకుంటే ఆ సాధన పైన ఇచ్చిన గురువు పైన నమ్మకంతో వెళ్ళిపోవాలి
అంతే. గురి కుదిరితేనే కదండి గురుత్వము. గురియే గురువు అంటారుగా. ఇప్పుడు లోన అమ్మ ఉంటేనే గుళ్ళో అమ్మ, లోన రాయి ఉంటే గుళ్ళో రాయి, గుండెల్లో లేనిది గుడిలో లేదు. అందుకే గుండెల మొదలు సుస్థిరం అవ్వాలి విశ్వాసము సాధన పట్ల, ధార్మికత పట్ల. అలా చేస్తుండగా మా జీవితంలో ఈ కోట్ల జన్మల ఈ చెడు ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, అది ఎలాగైతే ఒక ఉపగ్రహము భూమి నుంచి సంధించబడ్డప్పుడు గ్రహం యొక్క కక్షలోకి వెళ్ళేటప్పుడు పైన పెచ్చులు ఊడిపోతుంటాయి. ఊడిపోయి లోన ముద్ద ఒకటే గ్రహం కక్షలో నిలబడి తిరుగుతుంటుంది. అలా సాధనలో ముందరికి వెళ్తున్నా కొద్దీ పైన పెచ్చులన్నీ ఊడిపోతాయి. ఓపిక పట్టాలి. తర్వాత ఏమవుతుందో తెలుసా? మామూలుగా వ్యక్తిగా ఉన్నవాడు సాధన చేస్తున్నప్పుడు తోటి మామూలు మనిషికి అర్థం కాడు. అర్థం కాక తోటి మానవుల చేత కూడా ఇతడి ఫ్రీక్వెన్సీ మిస్మ్యాచ్ అవుతుంది, పౌనఃపుణ్యం యొక్క అంతరం ఏర్పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, వాళ్లకు వీడు అర్థం కాక వీడిని నింద చేయడం మొదలు పెడతారు,
ఈడేదో పిచ్చిగా ధ్యానం చేస్తున్నాడు, ఏదో పిచ్చిగా ఉంటున్నాడు, అవన్నీ దేనికి వస్తాయి అనే కామెంట్స్ అనేది రావటం జరుగుతుంది
జరుగుతుంది. ఏ ముసలివాడా, వయసు అయిపోయిందా, ఎందుకు మిస్ మ్యాచింగ్ కదండి. మనకు అర్థం కాని తత్వం ఏదైనా పిచ్చిగానే కనిపిస్తుంది. మరి ఇక్కడ పిచ్చి వీడా వాళ్ళదా దేవుడికి ఎరుక, అది మనం అనకూడదు. అయితే అది రెండవ దశ. ఈ రెండవ దశలో ఏమవుతుంది, సాధకుడు అమ్మో సమాజం అంతా నన్ను అపార్థం చేసుకుంటుందని చెప్పి కనుక డ్రాప్ అయిపోతే అయిపోయింది, కథ ముగిసిపోయింది. అక్కడ కూడా ఆగకూడదు. ఇక మూడవ దశ ఏమో ఏమవుతుంది, వీడి ఫ్రీక్వెన్సీ దైవిక ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవుతున్నా కొద్దీ ప్రపంచంలో దుష్ప్రచారం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నాకు చూడండి, సాయిబాబాని నిందించారు, భక్త తుకారాంని నిందించారు, అవునా? అంటే ప్రాపంచిక సహజ ఫ్రీక్వె ప్రాపంచికమైనటువంటి ఒక అల్పమైన ఫ్రీక్వెన్సీ నుంచి బహిర్గతం అవుతున్నా కొద్దీ వాడు సాధకుడు అర్థం కాడు కదా, అప్పుడు అది ఇంకో పిచ్చిలాగా మారుతుంది వీళ్ళకి. అలా పుకార్లు లేపుతారు, షికారులు లేపుతారు, అక్కడ కూడా మళ్ళీ లొంగొద్దు. అలా ముందరికి వెళ్ళడమే సాధన.
సాధనని ఆరంభం నుంచి ఆరంభ శూరత్వాన్ని జయించి మధ్యమ స్థితుల్ని దాటుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా సాధన సిద్ధి వైపుకి వెళ్తారు.
అవును,
అది ఏదైనా కావచ్చు, మంత్రసిద్ధి కావచ్చు, ధ్యాన సిద్ధి కావచ్చు, వచ్చేస్తుంది. అయితే ఈ ధ్యాన సిద్ధిలో వచ్చినటువంటి ప్రాసెస్లో వచ్చిన వికారాలు ఎలా తట్టుకోవాలి అంటే, మన నా ఆస్ట్రాలజీ ఆఫీస్కి ఒక అమ్మాయి వచ్చింది రీసెంట్గా, around two months back. B Tech third year జరుగుతుంది. పేర్లు అనవసరం కాబట్టి, అంటే ఆ అమ్మాయికి వచ్చిన పరిస్థితి నేను చెబుతున్నా, ఎందుకంటే ప్రేక్షకుడికి ఇది ఉపయోగం ఉంటుందని.
అదే
ఆ అమ్మాయి at the age of twenty twenty one, B Tech third year అంటే ఆ ఏజ్లో ఆ అమ్మాయి గత ఎనిమిదేళ్ళుగా ధ్యానం చేస్తూ ఉంది. చేస్తూ ఉంటే ఆ ధ్యానము బాగా రోజుకు మూడు గంటలు నాలుగు గంటలు సాధన చేస్తుంది. వాళ్ళ అమ్మగారు కూడా ధ్యానే. ఈ అమ్మాయికి ఏమైపోయింది, ఒక టీనేజ్ ఏజ్లో ఉంది కాబట్టి ఫ్రెండ్స్ డిస్కషన్స్ ఈ యొక్క కామానికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి కామ చంచల్యం అనేది చాలా ఎక్కువైపోయింది. అంటే ఆ అమ్మాయి బ్యాలెన్స్ చేసుకోలేని స్థితికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక నాలుగైదు నెలలుగా అనుభవిస్తూ దాన్ని ఇంట్లో చెప్పుకోలేదు, ఎలా చెప్పుకోలేదు. నేను ఒక ఎపిసోడ్లో గురు సాంగత్యంలో ఈ కామక్రోధ హరిషడ్వర్గాల్లో పడకండి, సాధకుడు పడతాడని ఒక దాంట్లో అంటే అడ్రస్ చేసిన దానికి ఎత్తుక్కుంటూ వచ్చింది.
మీరు చెప్పారు.
అప్పుడు వచ్చినప్పుడు నేను ఆమెకి ఓజో శ్వాస అంటే ఈ యొక్క బ్రీతింగ్ని ఓద్వరైతస్ని కొంత నేర్పించి పంపిస్తే ఆటోమేటిక్ సెట్ అయింది. కానీ అట్లాంటి స్థితిలో ఉన్నవాళ్ళు, అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు దాన్ని జయించాలంటే ఏం చేయాలి?
చక్కటి ప్రశ్న శాస్త్రి గారు. ఇది ఎవరైతే అమ్మాయి చెప్పారో ఆమె బాలారిష్టాలు దాటిన పిల్ల, బాలారిష్టాలు దాటి ప్రౌఢదశ సాధనలో ఉన్న పిల్ల ఆమె,
అంటే ఇంక చివ ఇంక అంటే ఇంకా అది జయించేసిందంటే సిద్ధే, పడ్డదంటే మళ్ళీ అధపాతాళంకి.
అంతే. అంటే అధపాతాళం. అందుకే మనుషులకి బాల్య యవ్వన కౌమార వార్ధక్యాలు ఎలా ఉంటాయో సాధన కూడా అంతే. బాల్య సాధకుడు, యవ్వన సాధకుడు, అమ్మాయి ప్రౌఢ దశలో ఉంది. ప్రతి సాధకుడికి వస్తుందండి అది. ఇది ఇది అశాస్త్రీయం కాదు. ఒక తేజస్సు శరీరంలో తేజవృద్ధి అవుతున్నప్పుడు శరీరంలో ఉన్న హార్మోన్స్ అంటారు, వాటిలో అనంతమైన శక్తి పూరించబడుతుంది,
ఓజస్సు తేజస్సుగా మారుతుంది, తేజస్సు బ్రహ్మ వచ్చస్సుగా మారుతుంది.
మారుతుంది,
ఫస్ట్ ఓజస్సుగానే తయారవుతుంది అది.
తయారవుతుంది తయారవుతుంది. ఈ ఓజస్సే సుషుమ్న గుండా ప్రయాణించి తేజస్సుగా మారుతుంది. ప్రక్రియ అది, యోగ ప్రక్రియ. అలాంటి సందర్భాలు ఆమెకే కాదండి, ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి. ఎందుకు? నేను ఇక్కడి నుంచి చార్మినార్కి వెళ్ళాలంటే అఫ్జల్గంజ్ ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది, వేరే మార్గమే లే. సాధనలో ఏ సాధన అయినా సరే, ధ్యానము జపము ఏదైనా సరే, ఈ మజిలీలు అందరికీ. ఆ మజిలీలో ఎలా దాటాలో అందుకే అలాంటి అసమతుల్య పరిస్థితులలోనే గురువు ఉండాలి.
గురువు అదుపు తప్పుతున్న ఆంబోతును ముళ్ళు కట్టచ్చే గురువు దారిలో పెట్టినట్టు, ఇక్కడ ఆంబోతాన్ని కాదంటే నా ఉద్దేశము, సక్రమమైన మార్గం చూపేవాడు.
ఒక పిచ్చిలాగా అయిపోతుంది.
అలా అయిపోతున్నప్పుడే మార్గంలో పెట్టడానికి గురువు ఉండాలి. అందుకే గురువు సన్నిధిలో చేయాలంటారు. సరే, ఒకవేళ ఆ క్షణానికి గురువు అందుబాటులో లేకుంటే కనుక శ్వాస మీద నియంత్రణ. బుస్సు బుస్సు మన శ్వాసలు కొట్టే వాళ్ళకి హార్మోన్లు అన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టేజ్ అయిపోతాయి. అందుకే వాళ్ళు కాన్షియస్ని కోల్పోయి కొట్టేయడం తిట్టేయడం జరుగుతుంది. అలా అవుతున్నప్పుడు ఒకటే ఫస్ట్ అండి మిత్రులారా, సాధనలో ఒకటే, ఏ సాధకుడికైతే ఆత్మక్షమ ఉంటుందో వాడే ఉత్తమ సాధకుడు కాగలడు.
ఆత్మ తన్ను తాను క్షమించుకోవడం
క్షమ హండ్రెడ్ పర్సెంట్. ఆత్మక్షమ లేనివాడు సాధనలో పక్వము చెందలేడు. ఈ బ్రహ్మాండానికి, ఈ చైతన్యానికి ఉన్న గొప్ప గుణం ఏంటో తెలుసా? క్షమ. చైతన్యానికి ఉన్నది అనంతమైన క్షమ, మనకు ఉండాల్సింది ఆత్మక్షమ. అలాంటి భావన రాగానే ఫస్ట్ ఎక్కడ మిస్గైడ్ అయిపోతారో తెలుసా? ఈ భావన రాకూడదే, ఇది తప్పేమో, అయిపోయింది, చరిత్ర ముగిసినట్టే. ఇది తప్పేమో, ఇలాంటి భావన రాకూడదేమో అని ఆలోచన అయినప్పుడు ఇది తప్పు ఇది తప్పు అని చెప్పి కేంద్రీకరణ అంతా కూడా తప్పు మీదకి వెళ్ళిపోతుంది, సాధన మిస్గైడ్ అయిపోతుంది. అక్కడే ఆత్మక్షమ అవుతుందండి. మనం మనుషులము, తింటున్న అన్నంలో పెస్టిసైడ్ ఉంది, పీలుస్తున్న గాలిలో కార్బన్ మోనాక్సైడ్ ఉంది, తాగుతున్న నీళ్ళల్లో కూడా ఫ్యాక్టరీలో మందులు ఉన్నాయి. మరి చాంచల్యం కాదా? ఆత్మక్షమ సాధకుడికి కావాల్సింది ఆత్మక్షమ. మా గురువులు చెప్పేది ఆత్మక్షమ, ఆత్మక్షమ, ఆత్మక్షమ. నిన్ను నువ్వు క్షమించుకో ఫస్ట్ సాధనలో ఉన్నప్పుడు, అది ముందరికి పైమెట్టుకు తీసుకెళ్తుంది. ఆ అమ్మాయి ఇలాంటి సందర్భాలలో ఇలాంటి భావనలు వస్తాయి, సహజము, సరళము, అందరికీ వస్తాయి. నేను మాత్రం దానికి అతీతం కాదు అనుకుంటే చల్లబడిపోతుంది. ఆత్మక్షమ, శ్వాసమే నియంత్రణ.